ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో గురువారం ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలందరికీ ఆధార్ అప్డేట్ క్యాంపును పాఠశాలలో నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ భాగ్యలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలోని చైతన్య ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు నూట ఇరవై ఐదు మంది మరియు నర్సాపురం సెయింట్ థామస్ మార్తోమా నూట నలభై మంది విద్యార్థులకు ప్రత్యేక మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ ఆధార్ అప్డేట్ కార్యక్రమం వారం రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విద్యార్థులతో ఆధార్ అప్డేట్ కార్యక్రమంలో పాల్గొని అప్డేట్ అయిన ఆధార్ కార్డులను విద్యార్థులకు పంపిణీ చేసినట్లు ఎంపీడీఓ భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ లక్ష్మి, పాఠశాల కరెస్పాండెంట్ జబ్బార్, ప్రధానోపాధ్యాయుడు ప్రసాద్, డిజిటల్ అసిస్టెంట్ శ్రీకాంత్ మరియు ఉపాధ్యాయులు హుసేని, ఖైరున్నీసా బేగం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా మారుస్తుంది? చదవాలి. చదువుతారా మీరు? ఏం బుక్స్ చదువుతారు? ఇవి ఇవి కాకుండా ఇంకేమైనా చదువుతారా? వేరే బుక్స్, నావెల్స్ అట్లా ఏమైనా
మాట్లాడండి రా. చెప్పండి, న్యూస్ పేపర్ చదువుతారా?
చదువుతారా? ఏం చదువుతారు? ఏం చదివినారా ఎవరైనా? హీరో ఉందా అమ్మాయి?
వీళ్ళకి బ్రహ్మానందం.
ఎవరు మీకు త్రీకి?
త్రీకి మన మేడమే మేడం.
లలిత.
ఇట్లా వెళ్తాం మేడం.
కళ్ళు బాగా తెరచాలా బా. ఇద్దరు బోల్మా ఇంకా చెప్పలో కన్నా కళ్ళు మూయకూడదు, బాగా తెరచాలా, బాగా చూడాలట.
రైట్. కంప్లీట్.
Okay, thank you. First అయిపోయింది.
ఉండు
వచ్చే కాదు, నువ్వు తీసుకొస్తాడు. ఫస్ట్ మేడంకి
స్టార్ట్ చేద్దాం మేడం. ఫోటో తీసుకుంటా. కెమెరా పైన అయిపోయింది. అమ్మాయి వేలు ఎలా తీసుకునేది లేదు.
ఇది సక్సెస్ అయిందా పాపది?
ఆ పాప స్టార్ట్ అయింది. ఫోటో అయిపోయింది. బయోమెట్రిక్ లెఫ్ట్ ఫోర్ ఫింగర్స్ పెట్టమా. రైట్ I left పెట్టు.
నాలుగే, ఈ నాలుగు వేళ్ళు లెఫ్ట్ ఫింగర్
కొంచెం చేయి తెచ్చా.
అవన్నీ ఇట్లా ఒత్తి పెట్టచ్చు.
చేయి తుడుచుకో, తడి ఎక్కువ ఉంది.
ఇది కూడా తగలాల. తడి తుడుచుకో. తుడుచుకోండి. పేపర్ దేకమ్మా, పేపర్ పేపర్. మేడంకు thank you అని చెప్పు.
ఆధార్ తీసుకో. ఈ ఆధార్ తీసుకో.
మేడంకు మేడంకు thanks చెప్పాలా?
మీరు చెప్పాలా? మీరంతా వచ్చి చేయించుకున్నారు.
ఒకటి రెండు ఇచ్చినారా? మళ్ళీ మేడం ఒకటి ఒకటి.
Okay, very good.
కాబట్టి
ఈరోజు మనము ఎంబియు అంటే మ్యాండేటరీ బయోమెట్రిక్ కోసం అనేది స్పెషల్ ఆధార్ క్యాంప్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, మనకు బయోమెట్రిక్ అప్డేషన్ అనేది చాలా తక్కువ ఉన్న స్కూల్స్, అంటే ఇప్పుడు చైతన్యలో వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి అప్డేషన్ లేదు కాబట్టి స్పెషల్గా ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేసి మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక సెవెన్ డేస్ అనేది క్యాంప్ జరుగుతుంది.
Okay, thank you.